మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈ రోజు మనతో పాటు అంజలి ట్రాన్స్జెండర్ గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
ఇప్పుడు ట్రాన్స్జెండర్లు ప్రతి షాప్కి వెళ్ళి డబ్బులు తీసుకుంటారు. అదొక వృత్తిలాగా లేదా ఇష్టం ఉన్నా లేకపోయినా మళ్ళీ వెళ్తుంటారు. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఒక ప్రపోజల్ పెట్టారండి. ఏ విధంగా అయితే హోమ్ గార్డ్స్ అనే వాళ్ళు ఉన్నారో ఆ వ్యవస్థ లాగానే ట్రాన్స్జెండర్ల ట్రాఫిక్లో ఉపయోగించుకుందాం అంటున్నారు. మీకు ఏమనిపిస్తుంది ఈ విషయం తెలిసిన తర్వాత?
ట్రాన్స్‌జెండర్స్‌కి జాబ్ ఇవ్వడం కూడా చాలా మంచి పనండి. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇలా చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇట్లా చేస్తున్నారంటే నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఆయన చాలా మంచి పని చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఏంటంటే ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు వచ్చిన సీఎంలు ఎవరైనా గవర్నమెంట్‌లో ఎవరైనా ఉన్నారంటే ఇప్పటివరకు ఎవరు చేయలేదు కాబట్టి, ఇప్పుడు ఈయన చేశారు కాబట్టి నిజంగా ఈయన దేవుడని అనుకోవాలి. ట్రాన్స్‌జెండర్స్ కోసం కూడా ఈయన పట్టించుకుంటున్నారు. ట్రాన్స్‌జెండర్స్ కోసం కేర్ తీసుకుంటున్నారంటే మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇలాంటి సీఎంలు మాకు కావాలి. కావాలి కాబట్టి ఎంచుకున్నాము. ఆయన ఇప్పుడు సీఎం కింద ఉండి మమ్మల్ని ఒక దారి చూపిస్తున్నారు. కానీ చదువుకున్న వాళ్ళందరూ చేస్తారు. చదువులేని వాళ్ళ పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంటది. జాబ్ చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మేము చేస్తాము. జాబ్ అనేది చేస్తాము. కానీ అందులో వచ్చే ఆదాయం ఎంతనేది మాకు తెలీదు. ఇప్పుడు మేము షాపుల కలెక్షన్‌కి వెళ్తాం కాబట్టి, మేము నెలకు ఒక రూ. 1000 నెలకి ఒక 30,000 అయినా సంపాదించుకుంటాం. రోజుకు రూ. 1000 చొప్పున నెలకు ఒక 30,000 సంపాదించుకుంటాం కాబట్టి, మరి అందులో వచ్చేది ఇందులో వస్తదా? ఇందులో వస్తే ఓకే. చదువురాని పరిస్థితి కొంతమందున్నారు. చదువులేని వాళ్ళు కొంతమందున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? చదువుకున్న వాళ్ళు మాత్రం చేస్తే సరిపోతదా? లేకపోతే చదువురాని వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇచ్చి మీరు జాబుల్లో పెడతారా? అది తెలీదు.
అది తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఒక 20,000 అనుకోండి. 20,000 అంటే జనరల్గా అంటే ఇటువంటి హోమ్ గార్డ్స్ ఇటువంటి వాళ్ళకి స్టార్టింగ్ 20,000 ఉండొచ్చేమో అని నేను అనుకుంటాను. మీరు అన్నట్టు 30,000 ఇస్తే ఇంకా మంచిది.
హ్మ్.
ఆ 30,000 ఇచ్చి ఎన్ని అవర్స్ రోజుకి మీరు అసలు మీరు షాప్కి వెళ్ళి ఎన్ని అవర్స్ వర్క్ చేస్తారు మీరు షాప్కి వెళ్ళటంలో?
అన్ అవర్స్, ఇన్ అవర్స్ అని ఏమి లేదండి. మాకు మనసు బాగోకపోతే ఇంట్లోనే ఉంటాము. మనసు బాగుంటే మేము బయటకి వెళ్ళి భిక్షాటన చేసుకుంటాము. ఒక 2, 3 గంటలు మేము చూసుకొని వచ్చేస్తాం అంతే.
మరి ఇక్కడైతే ఒక 8 గంటలు 8 గంటలు పని చేయవలసి వస్తుంది. పొద్దున ఒక 4 అవర్స్, ఈవినింగ్ 4 అవర్స్, మొత్తానికి 8 అవర్స్ డ్యూటీ మాత్రం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మరి దీనికి ఎండలో నిలబడి లేకపోతే వర్షంలో ఇవన్నీ కూడా తగిన మీరు చూస్తున్నారు కదా రోడ్డు మీద ట్రాఫిక్ పోలీసులు ఎలా ఉంటారు.
అవునండి.
దీని మీద మన ట్రాన్స్జెండర్లు అందరూ ఒప్పుకుంటారంటారా?
ఏ కొంతమంది ఒప్పుకునేవాళ్ళు ఒప్పుకోవచ్చు. చేసేవాళ్ళు చేయొచ్చు. చదువుకున్న వాళ్ళు కూడా ఇదొక మంచి దారని అనుకోవచ్చు. కానీ 8 అవర్స్ అనేది కష్టమే. ఎందుకంటే మేము బ్రతుకుతున్నామంటే ఏదైనా జాబ్ చేసుకోవాలన్న ఆలోచన మాకు ఇప్పటివరకు రాలేదు. కొంతమందికి వచ్చినా గానీ ఎవరు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఇవి ఈయన ఇస్తున్నారు కాబట్టి మనం చేయొచ్చు. కానీ టైం కూడా ఎక్కువుంది. సాలరీ కూడా చాలా తక్కువుంది. ఇష్టమైనోళ్ళు మాత్రమే చేస్తారు. ఇష్టం లేని వాళ్ళు మాత్రం చెయ్యరని అనుకుంటున్నాను నేను. అది కూడా ఆలోచించాలి.
ఒకవేళ నాకు ఇంకో ఇప్పుడే ఆలోచన వచ్చిందండి. ఈ జాబ్ చేసుకుంటూ కూడా మామూలుగా మన షాపులకు వెళ్ళే వృత్తి ఉంది కదా, అలా చేసుకుంటే
హ్మ్.
ఇప్పుడు జాబ్ చేసుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఒక జనాలకి ఒక రెస్పెక్ట్ అనేది వస్తది.
హ్మ్.
జాబ్ చేసుకునే వాళ్ళని చూసి మంచిగా జాబ్ చేసుకుంటుందిరా బాబు ఈమె ట్రాన్స్‌జెండర్ అయినా గాని అనుకుంటారు.
అవును. హ్మ్.
కానీ ఇదే జాబ్ చేసిన వ్యక్తి మళ్ళీ భిక్షాటన చేస్తే, "నువ్వు జాబ్ చేస్తున్నావు కదా! నీకు ఇదే పని మళ్ళీ" అని మళ్ళీ వాళ్ళే క్వెషనిస్తారు.
ప్రశ్నిస్తారంటారా?
ప్రశ్నిస్తారు. మరి అలాంటప్పుడు మేమేం సమాధానం చెప్పాలి?
హ్మ్.
మా దగ్గర సమాధానం ఉండదు.
హ్మ్. ఉండదు. ఆ! ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మొత్తం దేశమంతా నేను ఉపయోగపడుద్దంటారా? ఇది ఒక చెడ్డ ఆలోచన అంటారా ఇది?
చెడ్డ ఆలోచన నేను అనను. ఇది చాలా మంచి ఆలోచనే అని అంటాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఎవరు చేయలేని పని ఇంత గొప్ప పని ఈయన చేస్తున్నారు కాబట్టి, చాలా ఇది మంచి పని, మంచి పద్ధతి కూడా.
హ్మ్. ఆ!
చాలా గౌరవంగా చేస్తున్నారు ఆయన ట్రాన్స్‌జెండర్స్‌కి.
హ్మ్.
ఇలాంటి పని ఎవరు చేయలేదు.
హ్మ్.
కానీ ఈ సాలరీ విషయానికొచ్చి, ఈ టైమింగ్ విషయానికొస్తే కొంచెం ఆలోచించి ఏదైనా మాట ఇంకో మాట చెప్తే బావుంటదని నేను అనుకుంటున్నాను.
ఆ! నేను అనుకోవటం అంటే మీ యూనియన్‌ని పిలిచి లీడర్లు ఉంటారు కదా!
అవును.
ఆ లీడర్‌ని పిలిచి మొత్తం టైమింగ్స్ అన్ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తారేమో నేను అనుకుంటున్నాను పర్సనల్‌గా.
హ్మ్.
అలా చేశారనుకోండి ఇది. అంటే మీ యూనియన్ వాళ్ళకి లేకపోతే మొత్తం మీ పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి, ఈ ట్రాన్స్‌జెండర్‌లో పెద్ద నాయకులు గాని, లేకపోతే పెద్దవాళ్ళు గాని చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడి టైమింగ్స్ ఫిక్స్ చేసి, అమౌంట్ ఫిక్స్ చేశారనుకోండి ఇది.
హ్మ్.
అప్పుడు అందరూ ముందుకు వస్తారేమో అనిపిస్తుంది.
ఎంత టైమింగ్ ఫిక్స్ చేసినా, ఎంత అమౌంట్ ఫిక్స్ చేసినా గానీ మినిమమ్ ఒక 20,000 సాలరీ చేసిన ప్రతి ఒక్కరికి ఒక 20,000 కన్నా ఎవరైనా ఎక్కువ ఇవ్వరేమో అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే మాకు చాలా ఖర్చులుంటాయి. తెలియని ఖర్చులుంటాయి. ఇప్పుడు మేము ఎలా బ్రతుకుతున్నామనేది అందరికీ తెలుసు. మేము ఎంత హుందాగా ఉంటామన్నది, లేకపోతే ఎంత మంచి మంచి కాస్ట్యూమ్స్ ఏసుకుంటాము, మా హౌస్‌లో ఏంటి ఇలా కొంతమందికి చాలా మందికి తెలిసే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ 20,000 అనేది రెంట్లు చూస్తేనే చాలా ఎక్కువుంటాయి కదా!
అవును.
హైదరాబాద్ సిటీలో రెంట్లు చూస్తేనే చాలా ఎక్కువుంటాయి. మినిమమ్ ఒక 10,000 లేనిదే ఒక మనకి రెంట్ హౌస్ దొరకట్లేదు.
మంచి హౌస్ రాదు.
మంచి హౌస్ రావట్లేదు.
హ్మ్.
కానీ దాని ప్రకారంగా ఆలోచిస్తే తినడానికి, రెంట్ కట్టుకోవడానికి సరిపోతాయి తప్ప, మన కష్టాలు ఇంకేమన్నా ఉన్నా, హెల్త్ ఇష్యూలొచ్చినా, మనం ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవడానికెళ్ళినా, ఫంక్షన్‌కి దానికి దీనికెళ్ళినా చాలా ఖర్చులనేవి ఉంటాయి కదా!
హ్మ్.
ఈ 20,000 సరిపోవని నా అభిప్రాయం.
హ్మ్. అయితే ఇంకా మీకు ఈ దేశమంతా అమలుపరిచారు కూడా. అంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన వచ్చింది. ఇంకా మీకేమైనా కోరికలు ఉన్నాయా? మీకేమన్నా అంటే ఇప్పుడు ఈయన ఒక ప్రపోజల్ పెట్టారు. ఇలాగే ఇంకేమైనా చేయగలరంటారా?
ఆయన చేస్తారండి.
ఇంకా ఆ!
ఆయన చేసే పనులు చాలా పనులున్నాయి. అందులో ఇది ఫస్ట్ ఫస్ట్ చేస్తున్న పని కాబట్టి, దీనివల్ల ఇంకా మాలాంటి వాళ్ళు సక్సెస్ అవుతారని కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటి పనులు ఇంకా మంచి మంచివి చేయాలి. కాకపోతే మాకొచ్చే ఆదాయాన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని, ఆయనిచ్చే సాలరీని కొంచెం పెంపొందించాలి.
హ్మ్. అది.
దానికోసం మేము అనుకుంటున్నాం.
హుహు. అదే మీకు ఏంటంటే మీరు షాప్ షాప్‌కెళ్తే గ్యారంటీగా మీకొచ్చేది 30,000.
వస్తది.
30,000 వస్తది.
హ్మ్. వస్తది.
వస్తది. అంటే దానికి తక్కువైతే మళ్ళీ కొద్దిగా వీళ్ళు ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడాలి. ఇప్పుడు 10,000 రెంట్‌కే పోతది.
హ్మ్.
10,000 మేము తినడానికి పోతది. ఇంకో 10,000 ఉందనుకో మాకు హెల్త్ మాకు హెల్త్ ఇష్యూలొస్తాయి.
హ్మ్. కాస్ట్యూమ్‌లు బట్టలకి.
లేకపోతే ఇప్పుడు మనిషి అనే వాళ్ళకి రోగాలన్నీ రావడం సహజమే కదా!
హ్మ్.
ఏమైనా ఇప్పుడు హాస్పిటల్‌కెళ్ళాలన్నా ఒక రూ. 1000 బిల్లు పెడితే గాని మనకి స్లిప్ రాయట్లేదు.
హ్మ్.
తర్వాత మెడిసిన్‌కని ఒక రూ. 1000 అయిపోతది. అక్కడికే మనం చూసుకుంటే ఇంక 30,000 కూడా సరిపోనన్నట్టే లెక్క.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు దాని ప్రకారంగా చూసుకుంటే ఆయన ఇచ్చే సాలరీ ఏమనుకుంటున్నారో మనకు తెలీదు. ఏమిస్తారన్నది సంగతి మనకు తెలీదు కాబట్టి ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక 20,000 అని చెప్పేసి దాని ప్రకారంగా అది 20,000 అని అనుకుంటే అది సరిపోని సాలరీ అని నేను అనుకుంటున్నాను.
కానీ ఆలోచన మాత్రం హ్మ్. హ్మ్. టైమింగ్స్ అయితే మీ ఉద్దేశం ప్రకారం ఎన్ని ఎన్ని అవర్స్ మంచిదంటారు? ఎంత సాలరీ కావాలంటారు? మీ ఉద్దేశ ప్రకారం?
టైమింగ్స్ ఆఫీస్‌లో చేసే ప్రతి ఒక్కరికి కూడా 8 అవర్స్ మినిమమ్ ఉంటుంది.
హ్మ్.
8 అవర్స్ అనేది మినిమమ్ వర్క్ చేస్తేనే కదా ఎవరన్నా సాలరీ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఆయన 8 అవర్స్ డ్యూటీ పెట్టినా గాని ఆ సాలరీ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చి, మాలాంటి వాళ్ళని కొంచెం చదువుకున్న వాళ్ళని, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఉద్యోగాలకు తీసుకుంటూ, ఉన్న వాళ్ళని ఇంకా లేని వాళ్ళు వృద్ధాప్యంలో ఉంటారు కొంతమంది.
హ్మ్.
అలాంటోళ్ళకి ఏమీ ఉండదు కాబట్టి అలాంటోళ్ళు భిక్షాటన చేసుకుంటూ, ఇంకా మేము ఈ వృత్తిని వదులుకోలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే చదువుకునే వాళ్ళు కొంతమందున్నారు. చదువుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేయొచ్చు. ఈ జాబ్ అనేది చేయొచ్చు.
హ్మ్.
ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా కొంతమంది ఆ! చేద్దామన్న ఫీలింగ్‌తో చేస్తారు. కానీ ఇన్‌కేసు ఎప్పుడైనా పొరపాటు వస్తదేమో!
హ్మ్.
ఏంటంటే పొరపాటు అనేది ఏంటంటే మనం ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నాము. ఇదే కంటిన్యూ అవుతున్నాం అనుకోండి. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లీ ఎవరైనా వచ్చి తీసేసారనుకోండి.
హ్మ్.
అప్పుడు మన బతుకు రోడ్డు మీద పడిపోద్ది కదా!
అవును.
అప్పుడు ఆలోచించేటోళ్ళు ఎవరుంటారు?
హ్మ్.
ఇవన్నీ ఆలోచించాలి.
ఆహా! మీ డౌట్ నాకు అర్థమైంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన ఉన్నంత వరకు ఆయన ప్రపోజల్ బానే ఉంది. ఒకవేళ ఆయన ఏ ప్రైమ్ మినిస్టర్ లేకపోతే ఇంకో ఏదైనా ప్రపోజల్ ఇంకోలాగా ఏ గవర్నరో లేకపోతే ఏదో అక్కడికి వెళ్ళారనుకోండి.
అవును.
ఇంకో గవర్నమెంట్ వచ్చి వాళ్ళు తీసేస్తే మీకు ఇబ్బంది అవుతుందంటున్నారు.
ఆ! ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఒకటే ఉంది కాబట్టి ఇప్పుడు మనకు చేస్తున్నారు. ఈయన చేస్తున్నారు మంచి పద్ధతిగా మంచిగా చేస్తున్నారు.
హ్మ్. ఆ వచ్చిన వాళ్ళు
నెక్స్ట్ ఎవరొస్తారన్నది అంటే గవర్నమెంట్‌లు మారుతుంటాయి కదా!
హ్మ్. అవును.
అలాంటి వాళ్ళు మరి మా బ్రతుకు మీద పడితే మరి మేమేం చేయాలప్పుడు?
హ్మ్.
ఇది కూడా ఆలోచించాలి కదా!
ఇది కూడా మీ డౌట్ అన్నమాట ఇది.
నా డౌట్ కాదు.
హ్మ్.
అందరి అందరి డౌట్ ఇదే ఉంటది.
హ్మ్.
ఎందుకంటే ఒక జాబ్‌లో మనం చేస్తున్నామంటే ఆ జాబ్ అనేది ఎంతవరకు పర్మనెంట్ అనేది మనం చెప్పలేము.
హ్మ్.
మనం చెప్పలేము. ఇన్‌కేస్ అది పర్మనెంట్ జాబ్ ఇంకెవరు తీయరంటే ఓకే.
ఓకే.
నెక్స్ట్ వచ్చినోళ్ళు కూడా తీయరు కదా!
హ్మ్.
నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ కూడా తీయడానికి ఛాన్స్ లేవక్కడ.
ఓకే.
లేదు కాబట్టి పర్మనెంట్ జాబ్ అయితే ఓకే. టెంపరవరీ జాబ్ అయితే గనక మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యం ఉన్నంత వరకు మనం జాబ్ చేసుకుంటాం అనుకోండి ఎగ్జాంపులు.
హ్మ్.
ఆరోగ్యం చెడిపోతే మనల్ని ఎవరు చూస్తారు?
అవును.
చూడరు. మనల్ని చూసేది జాబే కదా!
హ్మ్.
ఆ జాబ్ కూడా మనకు సరింగా లేకపోతే మేము ముందు ముందు ప్రాబ్లమ్స్‌లో పడతామేమోనని నా అభిప్రాయం.
హ్మ్.